హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పసుపు తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. నేను ఈ వీడియో కూడా మార్నింగే తీస్తున్నాను. చెప్పాను కదండి, చాలా మరి ఎండలు ఎక్కువ ఉండటంతో మనకి సిక్స్కి అయినా సరే వీడియో తీయటానికి కుదరట్లేదు అనేసి అందుకే మార్నింగే నేను ఈ వీడియో తీసుకుంటున్నానండి. అయితే ఈరోజు మనకి వీడియో ఏమిటంటే మనకి హార్వెస్ట్ అవుతున్నదండి. హార్వెస్ట్ చేసుకుందాము ఏమిటనేది మీకు చూపిస్తాను. అయితే అంతకన్నా ముందుగా ఇంతకుముందు నేను విత్తనాలు టిష్యూ పేపర్లో పెట్టి చూపించాను కదండి. అవి జస్ట్ అలా తెల్లగా మొలకలు వచ్చిన తర్వాత మరలా మనం నేను ఒక దాంట్లోకి మార్చాను కదా, మనకు ఒక చిన్న ట్రేలో దాంట్లోకి మార్చాను. అవి అయితే మొలకలు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను అన్నాను కదండి, నేను చూపించలేకపోయాను, సారీ. అయితే అవి నాటేసుకున్నానండి, విడిగా నాటేసుకున్నాను. అవి ఎన్ని మొలకలు వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఎందుకంటే మీకు చూపించకుండా నాటటం కారణం, అయితే ఇప్పుడు వీడియోలోకి చేయటం కూడా సిక్స్ కల్లా కూడా ఎండ ఉంటుంది కదండి. మరి ఈ ఎండకి మనం మొక్కలు నాటుకుంటే అస్సలు మంచిగా రావండి, నిలబడవయ్యి వాలిపోతాయి అనమాట. అంటే ఇప్పుడు మరీ మరీ చాలా విపరీతమైన ఎండలు వేడు కదా, తట్టుకోలేవు. అందుకని నేను సాయంత్రం మాటలు సెవెన్ థర్టీకి అలా నాటుకున్నానండి. అందుకే నేను వీడియో చేయలేకపోయాను అనమాట. అందుకే ఇప్పుడు నాటేసుకున్నాను కదా, చూపిస్తాను అంటున్నాను. ఓకేనండి. ఈ మందారాలకైతే నాలుగు పువ్వులు అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఇవి రెండు, అదొకటి మూడు, ఇది ఒకటి నాలుగు రేఖ మందారం. ఇది చాలా బాగుంది. ఇదిగోండి ఎల్లో అయితే ఇప్పుడు ఇప్పుడు విడుస్తున్నాయి. అంటే ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో కదా, చాలా ఇంకా విచ్చుకోలేదు అనమాట. ఇప్పుడు దీన్ని నీమాయిల్ కొట్టిన తర్వాత మొగ్గలు అయితే నిలబడ్డాయండి. ఇదిగోండి ఇది ఒకటి, ఇది కూడా విచ్చుకోలేదు. దీనికి రెండు ఉన్నాయి. ఇది మొగ్గ ఇంకా రేపుడికి వస్తుంది అనమాట. ఓకేనండి. అయితే లిల్లీ చూడండి ఒకసారి. లిల్లీ అయితే మాత్రం చాలా అంటే చాలా మంచిగా ఉన్నది, ముద్ద అనమాట ఇది. ఇంకోటి కింద రెండు కూడా నిన్న గార్డెన్ చూడడానికి మా ఇంటి దగ్గర వాళ్ళే వచ్చారనమాట, వాళ్ళకి ఇచ్చానండి. స్మెల్ అయితే మాత్రం సూపర్ స్మెల్, మనకి నైట్లో కిందకు కూడా వస్తుందన్నమాట, అంత స్మెల్ అయితే ఉన్నదండి చాలా. అలాగే స్టార్ ఫ్రూట్ చెట్టు చూడండి ఒకసారి, పూత. అసలు ఇది మొదలు మనం ఏదో క్లాత్ చుట్టినట్టుగా ఉన్నదంత పూత అయితే వచ్చింది. మరి ఇది ఎంత నిలబడుతుంది అనేది మనకు తెలియదు, కానీ పూత అయితే మాత్రం చూసారా మొత్తం మొదల నుంచి అలా అయితే వచ్చిందండి. మీకు చూపించాలని చూపిస్తున్నాను.
అయితే ఇక్కడ చూసారా మనకి అంజూర చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయండి ఈసారి అంజూరలు. అయితే ఎక్కువ రావటం వల్ల కాస్త చిన్న సైజు తగ్గిందనమాట. అదే తక్కువ రావస్తే ఒక మూడు నాలుగు కాయలు అయితే పెద్ద సైజు వస్తాయండి. ఇది ఒకటే పెద్ద సైజు, ఇది పండిపోయింది. నేను ఇది హార్వెస్ట్ చేసేస్తాను, లేకపోతే షార్ట్ వీడియోలో హార్వెస్ట్ చేసి చూపిస్తాను, మీరు ఫాలో అవ్వండి. షార్ట్ వీడియో చేయడానికి కారణం అంటే మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారన్న ఉద్దేశంతో షార్ట్ వీడియోలో చూపిస్తాను అంటున్నానండి. అలాగే చిక్కుళ్ళు చూసారా, ఈ పాదు చెట్టు చిక్కుడికి అయితే పూత మనకు పింక్ కలర్ వస్తుంది. ఇది పాదు చిక్కుడు కాబట్టి ఇంకోండి ఇలాగా నేను గోడ కిందకైతే వేసేసాను. అలా ఉన్నదండి, చూపిస్తున్నాను. మన గార్డెన్లో కొత్తగా ఏదైనా ఉంటే మరి మీకు షేర్ చేసుకుంటాను కదా. చామంతులు అయితే మాత్రం మరలా మంచిగా వచ్చేస్తున్నాయండి, పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి మన దగ్గర కటింగ్ చేసిన తర్వాత. ఎల్లో చూసారా ఇది. ఓకేనండి, ఇప్పుడైతే నేను నేను ఏమేమి నాటుకున్న మొలకలు వచ్చిన విత్తనాలు చూపిస్తాను. ఇదిగోనండి ఈ ట్రీలో కదా నేను నాటి మీకు చూపించాను. చాలా అంటే చాలా అన్నీ మంచిగా వచ్చేసినాయి. మరి నైట్ నేను పాతుకోవటంతో మీకు చూపించలేకపోయానండి. ఇదిగోండి నాకు పెద్ద టబ్స్ ఏమి లేక ఈ గ్రో బ్యాగ్స్లోనే నేను నింపుకుని ఖాళీ పెట్టుకున్నాను కదా. ఇవి ఖాళీ అయినవి చాలా వారం పైన ఏంటి పది రోజుల పైన అయిపోయినాయండి. ఇవి పాతగా అయినాయి అనమాట మట్టి. ఇదిగోండి ఇది ఇందులోకి ఒక్కొక్కటి నేను మార్చుకున్నాను. ఈ మూడు గ్రో బ్యాగ్స్లో కూడా ఇదిగోండి ఇలాగా. తర్వాత ఒక బకెట్లో కూడా పెట్టుకున్నానండి ఖాళీ లేదని. ఇదిగోండి ఇంకొక పాదు ఉంటే ఇలాగా నాలుగో పాదు ఒక్కొక్కటే పెట్టుకున్నాను. మరి ఇంకేమీ లేనప్పుడు ఎందుకనేసి ఏమున్నా లేకపోయినా మనం మంచిగా పందిరిపైకి పాకించుకుంటే కింద మొక్కలకు నీడైనా ఉంటుంది అనేసి ఈ బకెట్లో పెట్టేశానండి. అలాగే ఆనపపాదులు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఆనపపాదులకి రెండు వాటికి నేను ఇంకోండి హండ్రెడ్ రూపీస్ టబ్ అయితే బ్లాక్ టబ్లో ఇవి మార్చుకున్నాను ఇలాగ నైట్ అనమాట. బాగానే వచ్చినాయి కదండి, మొత్తం అన్నీ వచ్చేసినాయి మనకు. ఆ రకంగా పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయి. నేను మరి నేను ఏది చేసినా మీకు కూడా యూజ్ అయ్యేటట్టు నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు బీరపిందులు అయితే బాగా వస్తున్నాయండి. అయితే ఒక్క మాట మీకు చెప్తాను, బీరపిందులకి మనం పాలినేషన్ చేయకపోతే మాత్రం అవి ఎండిపోతారండి, నిలబడతలేదు. అదొకటి కనిపెట్టాను నేను. ఇదిగోండి ఇది ఒకటి పాలినేషన్ చేశాను, ఇది మంచిగా నిలబడ్డది. అదిగోండి అదొకటి, ఇదిగోండి ఇదొకటి, ఇవి చేశాను. మరి అవి ఎలా ఉంటాయని చూద్దాము. కంపల్సరీ మనం పాలినేషన్ చేస్తేనే పిందులు అయితే నిలబడుతున్నాయండి. నేనైతే అదొకటి గమనించాను. ఇదిగోండి ఇక్కడ ఇలా మనకి పందిరంతా పాకించాలన్న ఉద్దేశంతో నేను పాదులు ఎక్కువ పెట్టుకుంటున్నానండి. అయితే ఇప్పుడు హార్వెస్ట్ ఏంటా అనుకుంటారా, చూపించాలి కదా మీకు.
ఇదిగోనండి బచ్చల కూర చూసారా ఎంత మంచిగా అయితే వచ్చేసిందో ఈ బచ్చల కూర. అలాగే ఒక బీరకాయ ఉన్నది, అది అయితే బీరకాయ ఎక్కడ ఉన్నదని చూపిస్తాను. ఇదిగోండి ఇది ఒక బీరకాయ ఉన్నది. మరి ఇది ఇంకా ముదిరిపోతుంది, ఇంకా ఇది కరెక్ట్ స్టేజ్లో మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. అయితే నేను దీంతో జతగా చేద్దాం అనుకున్నాను, కానీ ఇది ఇంకా కొద్ది చిన్నగానే ఉన్నది కదండి, లేకపోతే రెండో కూర అయిపోతాయి అంటారా, ఈ రెండు కలిపి చేసేస్తే మంచిదేమో అనిపిస్తుంది. అయితే అలాగే బీరకాయ, ఇది సొరకాయ కూడా ఉన్నదండి. సారీ సొరకాయ కాదు, మన కీర. ఇలా చూసారా, మరలా ఒక కీర అయితే ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము, ముదిరిపోకుండా. ఇదిగో మరి ఇంకా ముఖ్యమైన వీడియో ఏంటంటే నేను బంగాళదుంపలు పెట్టానండి. మీకు ఇంతకు ముందు మొలకొచ్చినప్పుడు చూపించాను కదా. ఇదిగోండి బంగాళదుంపలు పెట్టిన బకెట్ అయితే జస్ట్ నేను కిచెన్లో మనకి వండేసుకున్నవి చిన్న చిన్నగా ఉంటాయి కదా దుంపలు, ఆ దుంపలు పట్టుకొచ్చి పెట్టానండి. అసలు చూద్దాం వస్తాయా రావా అనేసి. ఇది ఎంత మొలక అయితే వచ్చింది, నేను ఇది ఇంకా ఎండిపోయాకే ఇది హార్వెస్ట్ చేయాలి కదా అనేసి ఇలాగ ఉంచేసానండి. రోజు రోజు కనీసం మూడు రోజులకోసారి వాటర్ వేస్తున్నాను అనమాట. అసలు ఎలా ఉన్నాయి ఏంటనేది మరి మీకు చూపిద్దామనేసి ఈరోజు వీడియో పెట్టాను అనమాట. ఓకేనండి. అలాగే బంగాళదుంపలు తీసేస్తాను. ఈ బీరకాయలు ఉన్నాయి కదా ఇవి, ఇంకా మనకు బచ్చల కూర, కీర ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఫస్ట్ ఫస్ట్ మనం బంగాళదుంపలు హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఎందుకంటే మీతో పాటు నాకు కూడా ఇవి అసలు ఎలా ఊరయ్యా అని నాకు కూడా మరి చూడాలన్నది. ఇదిగోండి నేను నీట్గా తుడిచిపెట్టేశాను కదా, మళ్ళీ కింద వేస్తే ఖరాబ్ అవుతుంది కదా అనేసి తెచ్చాను. దీని మీద అయితే వేసుకుందాము. అసలు ఇది ఎలా వస్తుంది ఏంటనేది ఫస్ట్ మనకి ఎక్కడన్నా కనపడుతున్నాయా అనేసి. ఇదిగోండి చిన్న చిన్నగా ఉన్నాయేమో మరి చూద్దాం. చిన్న చిన్నగా ఉన్నా పర్వాలేదు, మొత్తం మీద మనకి ఎలా వచ్చినాయి అనేది కావాలి. అంటే ఈసారి మనం సక్సెస్ అవుతే మరలాసారి కూడా మంచిగా పెట్టుకోవచ్చు కదా, బంగాళదుంపలు కూడా మంచిగా వస్తున్నాయి అన్నట్టుగా ఉంటుంది కదండి. చూద్దాము, దీని మీద అయితే వేసేస్తానండి ఇలాగా. ఇదిగోండి మొత్తం మీద ఎన్నో దుంపలు కనపడుతున్నాయి, చూద్దాం మరి ఎన్ని వచ్చాయో. ఇది మొత్తం నేను ఇలా కిందకి వేసేసాను, ఇంకా సగం ఉన్నది కానీ లోపల ఏమి లేవనుకుంటా. అయితే మనం బంగాళదుంపలు కూడా టెర్రస్ పైన ఈజీగానే పండించుకోవచ్చండి. ఈసారి చూసారా మంచిగానే వచ్చినాయి పెద్దగా. ఈసారి హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకుందాము. నేను చిన్న బకెట్లో పెట్టుకున్నాను కదా.
ఇవ్వండి. అయితే ఇంకోండి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, మరి ఇంకా ఉంచాలంటారా ఏంటనేది మనకు తెలియదు. కానీ ఇలా చూడండి, ఇలా ఉన్నాయి. అయితే ఇది నేను ఈ మనకి మొక్క ఎండిపోయిన తర్వాత చాలా రోజులైతే ఉండొచ్చేసాను. అయితే మనకి తెలియదు కదా, నేను ఫస్ట్ టైమే మరి అనేసి అసలు లేటుగానే హార్వెస్ట్ చేద్దాంలే అన్న ఉద్దేశంతో ఉంచేసానండి. మరి చిన్న చిన్నగా ఎదుగుతాయంటారా? నేను పెట్టినవి కూడా ఇంతంతే పెట్టానండి. మన కిచెన్లో ఉండి వాడేసిన చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవి అసలు మొలుస్తాయా అని నేను అలాగా తీసుకొచ్చి పెట్టాను అనమాట. చూడండి ఎంత ఎంత ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా. పర్వాలేదు మనం బంగాళదుంపలు. ఇంకండి ఇది కూడా మొలకొచ్చేస్తుంది మళ్ళీ మనకి. బంగాళదుంపలు కూడా టెర్రస్ పైన మనం పండించేసుకోవచ్చు అని మనకు ఒక ఐడియా అయితే వచ్చింది కదా. దీంట్లో ఉన్నాయంటారా? దీంట్లో ఏం లేవండి ఇంకా. ఇవి కూడా ఇంత చిన్న చిన్నగా ఉన్నాయంటే ఇవి ఇంకా ఊరతాయో మరి ఊరవో తెలియదు కానీ ఇదిగోండి ఇంకైతే లేవండి. ఇవి ఇంకా వస్తున్నాయి బుడ్డి బుడ్డి. ఈసారి పెద్ద టబ్లో పెట్టుకుందామండి. ఇంకో చూసారా, ఇవండి మన బంగాళదుంపలు అయితే ఇన్ని అయితే వచ్చాయి అనమాట, బుడ్డి బుడ్డి కాయలు చూసారు కదా. పర్వాలేదండి, బంగాళదుంపలు కూడా మనం టెర్రస్ పైన పండించేసామన్నమాట. అయితే ఇప్పుడు బీరకాయలు అలాగే కీర ఇంకా మనకి బచ్చలి ఉన్నాయి కదా, అవి హార్వెస్ట్ చేసేసుకుందాము. బంగాళదుంపలు అయితే అయితే కడిగేస్తానండి, కడిగేసి చూపిస్తాను. ఇదిగోనండి, ఇందులో వేసేస్తే మనకు నానతాయి. ఇలాగ మనం మిగతాయి హార్వెస్ట్ చేసుకుని వచ్చేద్దాము. లాస్ట్లో మనం మీకు నేను పళ్ళెంలో పెట్టి చూపిస్తాను కదా, అప్పటికి ఇవి మంచిగా నానతాయి కదండి. ఇవ్వండి బచ్చల కూర అయితే చూసారా ఎంత మంచిగా వచ్చేసిందో. ఒక మూడే మూడు కుదుర్లు అనమాట ఇవి. ఇంతకుముందు తీసేసి నేను మరలా విత్తనాలు ఉంటే పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఎంత మంచిగా కూడా మనకి ఈ ఎండలకి ఆకుకూరలు పెంచుతున్నామంటే చూసారా ఆకు ఎంత మంచిగా ఉందో. ఎంత హార్వెస్ట్ చేసేసుకుందాము. ఒకసారి వేసుకుంటే సరిపోద్ది మనకి, మరలా మంచిగా అయితే వచ్చేస్తుంది. నేను మాకు సరిపడా అనేసి నేను ఇంకొక బకెట్లోనే పెట్టానండి ఈసారి. ఇంతకుముందు రెండు మూడు బకెట్లు పెట్టేదాన్ని కదా, ఇది సరిపోతుంది పప్పులోకి. అలాగే చట్నీలు కూడా సూపర్గా ఉంటుంది.
ఇదిగోండి బచ్చలు అయితే ఇంత వచ్చింది, హార్వెస్ట్ చేసేసాము. ఇంకా బీరకాయలు హార్వెస్ట్ చేసేద్దాం. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. బీరకాయ హార్వెస్ట్ చేసుకొచ్చేసాను. ఇంకా కనుమది అయితే కాస్త చిన్నగా ఉన్నది కదా అనేసి ఉంచేసానండి. ఇంకా ఇది ఒకటే చేసుకొచ్చాను. అలాగే కీర, నాకు బంగాళదుంపలు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నదండి. అలాగే మనం ఇంకా బంగాళదుంపలు కూడా టెర్రస్ పైన పండించేయచ్చు అనమాట. సూపర్ కదండి. అండ్ బచ్చలి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయమని అడుగుతున్నానండి. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చెప్పను, చాలా thanks అయితే చెప్తానండి. మరి ఇంతవరకు నాకు చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. మరి ఇలానే మీ సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.